కులముడయ్య పావాయ్ ఇలుందరాయ్ పాడి పరై కొండు మావాయ్ పిలందానై మల్లరై మాటియా దేవాది దేవనై చంద్రునాం విత్తాల్ ఆవా వెండ్రారాయుందరు రేలో రంబావాయ్ తూర్పు దిక్కున తెల్లని కాంతి వ్యాపించుచున్నది తెల్లవారినదిని మేతకు విడవబడినటువంటి గేదెలు నల్లు దిక్కులను వ్యాపించుచున్నది మన తోటి పిల్లలు వ్రతాస్థలమునకు వెల్లుటికై బయలుదేరి అట్లు వెల్లుటియే ప్రయోజనకరమని భావించి నడుచున్నారు కృష్ణుని వద్దకు వెల్లుటియే ఫలమని భావించి వారు వెళ్ళుచున్నారు అట్లా వెళ్ళుచున్న వారిని నిలిపివేసి మేము నిన్ను పిలుచుటకు నీ ద్వారమందు నిలిచి ఉన్నాము కుతూహలము గల ఓ లలన లేచిరమ్ము శ్రీకృష్ణుని దివ్యమంగళ గుణములను కీర్తించి వ్రతమును ప్రారంభించి వ్రతములకు సాధ్యమైనట్టు పర అను సాధనమును గ్రహించి కేసుయను రాక్షసుని చీల్చి సంహరించినట్టు మల్లు ప్రాణములను పోలగొట్టినట్టుయూ దేవతలందరికీ ఆ దేవుడినైనా వానిని సమీపించి సేవించిన ఎడల అతడు మెచ్చుకొని అయ్యయ్యో నేనే రావాలను అనుకుంటున్నాగా మీరే ఉచితరి అని మనస్సు పరిశీలించు మన కోరిక నెరవేర్చును కనుక వెంటనే లేచి రమ్ము అని తోటి కన్యకను గోదా గోపికలు మేలుకొల్పుచున్నారు ఈ వాస్రూములో జై శ్రీమన్నారాయణ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి శుభం జై హింద్